Next collection అండి, మోస్ట్ డిమాండెడ్ కలర్ కదా, సో ఆగుతుంది అసలు ఈ colour. So three piece set, మళ్ళీ అందులో మనకి త్రీ పీస్ సెట్. సో మనకి ఇది వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి డిఫరెంట్ షేప్లో ఈ విధంగా వచ్చేసి విత్ మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా చూసారా ఎంత బాగుందో, సాఫ్ట్ జార్జెట్లో దుపట్టా ఇచ్చేసి సాఫ్ట్ సిల్క్ మెటీరియల్లో టాప్ ఇచ్చేసారు. కట్స్ ఏమీ లేవండి, కట్స్ లేవు. సో ఇక్కడ నెక్ ప్యాటర్న్ చాలా హైలైట్ చేశారు, మనకి ఇక్కడ కట్స్ లేవు. అండ్ దీనికి బాటమ్ పార్ట్ కూడా ఉంది. వావ్, హైలైట్ కలర్, అసలు ఆగుద్దా ఈ కలర్ అనేది? తీస్తుంటేనే భయం వేస్తుంది నాకు, అసలు ఈ కలర్ ఆగదు కాబట్టి ఎంత డిమాండ్ వస్తుందో, మళ్ళీ అంత సప్లై కూడా చేయాలి కదా. సో ఇది bottom part, three piece set, complete three piece set. Next colour colour వచ్చేసి ఎల్లో అండి, చాలా బాగుంది కదా. సో ఇందాక కలర్ బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది. Complete long frock. So ఇలాంటి మనం బయట తీసుకోవాలంటే ఎంత రేట్ ఉంటాయి చూడండి. అండ్ క్లాత్ చూడండి ఎట్లుందో, అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేనట్టుగా ఉంది. మీరు వచ్చాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మిడిల్ కట్ కూడా సో ఈ విధంగా ఉందన్నమాట. సో నేనైతే ఇలాంటి ఫ్యాబ్రిక్ని టూ థౌజండ్ పెట్టి తీసుకున్నా, ఇలాంటి పీస్. సో నేనే చూసి షాక్ అయ్యా, నాకు కూడా ఉంది ఇలాంటి కలెక్షన్. చాలా సూపర్గా ఉంటుంది. Rough and tough wash use చేసుకోవచ్చు. మంచి డిజైనర్ ప్యాటర్న్. అండ్ ఇన్నర్ కనిపించదండి, ఇన్నర్ ఆల్రెడీ మనకి ఇంకో లేయర్ ఉంది, ఇక్కడ ఇంకో లేయర్ వచ్చేసింది. మంచి ఎల్లో కలర్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఫ్రాక్ అండి, సూపర్ డిజైనర్ ఫ్రాక్ అన్నమాట, చాలా బాగుంటది. సో ఫ్రాక్ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ ఈ విధంగా వచ్చేసింది కదా. సో లాంగ్ ఫ్రాక్ ఈ విధంగా వచ్చేసి అండ్ దీనికి వచ్చేసి middle cut. So middle cut ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఫుల్ ఫ్లేర్లో ఉంటుంది మిడిల్ కట్, బట్ కట్ కనిపించదు ఎందుకంటే లోపల ఆల్రెడీ క్లాత్ ఉంది, క్లాత్ పైనే కట్ ఉంది. అండ్ మనకి కట్ కనిపించదు అనమాట, అంటే ఇన్నర్ సైడ్ మనకి కనిపించకుండా కట్టించారు, ఎందుకంటే లోపల ఆల్రెడీ జార్జెట్ క్లాత్, క్లాత్ పైన ఈ కట్ అనమాట. సో మనకి ఈ విధంగా ఉంటుంది. వావ్, ఫుల్ అసలు చాలా బాగుందండి, మంచి క్లాసీ ఐటమ్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. క్వాలిటీ అయితే గ్లాసీ జార్జెటీలో హెవీ మెటీరియల్, చాలా సూపర్గా ఉంది, చాలా క్లాసీగా ఉంది, కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్.
డబల్ ఎక్స్ఎల్లో ఒక మంచి కలెక్షన్ వచ్చేసింది చూడండి. అంబ్రిల్లా కట్లో అయితే ఉంది. సో మనకి ఈ విధంగా ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, సాఫ్ట్ చందేరి సిల్క్లో. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఈ విధంగా మనకి yoke part thread work, three by fourth hands వచ్చాయి. సో మనకి ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్ అయితే. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. So next colour peach, peach colour. So ఈ విధంగా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, peacock blue, three by fourth hands అయితే వచ్చాయి. Peacock blue colour. మంచి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రిమూవబుల్ జాకెట్. చాలా మంది అడుగుతున్నారు రిమూవబుల్ జాకెట్. అండ్ ఈ రోజు వచ్చేసి స్పెషల్ కలెక్షన్ కూడా. సో ఇది వచ్చేసి మనకి గ్లాసీ జార్జెట్లో పట్టు మెటీరియల్. సో ఈ విధంగా మనకి షైనీ పట్టు ఉంటుంది కదా, సో ఆ మెటీరియల్ విత్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. హ్యాండ్స్ చూసుకుంటాం కదా డెఫినెట్గా. హ్యాండ్స్ ఇన్నర్లో ఉన్నాయి, హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి కావాలి అనుకుంటే. సో డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ చాలా బాగుంది. ఫస్ట్ క్లాత్ బాగుంది వీటిది. సో రిమూవబుల్ జాకెట్లో మంచి పీస్ వచ్చింది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ కూడా ఉంది ఇందులో, pink. So pink colour, dark pink, మంచి మెజెంటా పింక్, డార్క్ పింక్ అనమాట. చాలా సూపర్గా వచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రిమూవబుల్ జాకెట్, రిమూవబుల్ జాకెట్ వస్తుంది. సో షైనీ ఫ్యాబ్రిక్లో ఉంది, రిమూవబుల్ జాకెట్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వావ్, బాగుందండి. సో మనకి టాప్ ఇలా వేసేసుకొని దానికి వచ్చేసి జాకెట్, మంచి కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ అండి, party wear item. Party wear item. ఇలాంటి టైప్ ఆఫ్ పీసెస్ మనం ఒక లెగ్గిన్ ఒకటి పెట్టేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తారు. అట్లా ఆ ఐటమ్ అనమాట. అదే క్వాలిటీలో చాలా సూపర్గా వచ్చింది ప్యాటర్న్. ఇందులో బూటీస్ కనిపిస్తున్నాయి కదా, అదంతా వీవింగ్ బూటీ. అండ్ ఇక్కడ లేస్ ప్యాటర్న్ చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి three by fourth hands, yoke part వచ్చేసి ఈ విధంగా వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా విత్ లేస్ తోటి dupatta, yellow and pink combination, yellow with pink combination. Okay, ఈ విధంగా ఉంది yellow with pink combination. And ఇంకో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో మనకి ఇవి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. సో ఈ విధంగా party wear long frocks, party party wear frocks ankle work వచ్చిందండి. లాంగ్ అంటే నాకైతే యాంకిల్ వర్క్ వచ్చింది. సో ఈ విధంగా ఉంది టాప్ అయితే వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్లో ఉంది కదా. సో యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్ చేశారు. చందేరి ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. దీని మీద వీవింగ్ బూటీస్ అండి. దీని మీద వచ్చినటువంటి బూటీస్ వచ్చేసి వీవింగ్ బూటీస్.
సో ఈ విధంగా top with dupatta, party wear item మనకి ఇది party wear item. And next colour చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి white and red, white and red combination, white frock with red dupatta, white and red combination. So ఈ విధంగా అయితే ఉంది, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది ఫ్రాక్. సో ఈ విధంగా యోక్ పార్ట్ వర్క్తో వచ్చేసింది, white and red. Okay, complete party wear item అండి. రీజనబుల్, జస్ట్ ఒక ఏదో బాటమ్ పార్ట్ పెట్టేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ మార్కెట్లో సేల్ అవుతూ ఉంటాయి. సో అదే ఐటమ్, దీనికి బాటమ్ పార్ట్ లేదు, టూ పీస్ సెట్. సో ఇది వచ్చేసి మనకి Chanderi material, party wear item. Next collection అండి, హై క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. సో మనకి ఈ విధంగా అటాచ్డ్ కోట్ లాగా, సో ఈ విధంగా అయితే ఉంది. కింద మనకి ఇట్లా లెహెంగా స్టైల్లో, సో ఈ మోడల్ అయితే తెలుసు కదా, వేసుకుంటే చాలా బాగుంటుంది. కింద మనకి ఇట్లా లెహెంగా స్టైల్లో వచ్చేసి ఇక్కడ స్ట్రైట్ కట్ టాప్ స్టైల్లో వస్తుంది, బట్ అటాచ్డ్. సో వేసుకుంటేనే దీని లుక్ తెలుస్తుందండి. ఈ విధంగా అయితే ఉంది. సో క్లాత్ అయితే చాలా బాగుంది, క్లాత్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్, ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ బేస్డ్ అనమాట. చాలా హై క్వాలిటీ ఇంపోర్టెడ్ మెటీరియల్ వచ్చేసింది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ బ్లాక్ బేస్డ్తో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లో వచ్చిందండి. సో మంచి అవుట్ఫిట్, చాలా బాగుంది. సో ఈ విధంగా ఉంటుంది అవుట్ అవుట్ఫిట్ అయితే వచ్చేసి. హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, ఇన్నర్లో ఉంటాయి, హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి removable belt, black and peach కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్లో వచ్చిన జార్జెట్ కలెక్షన్. సో మనకి ఈ విధంగా ఉంది టాప్ అయితే వచ్చేసి. చెక్ చేసి మంచి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో సాఫ్ట్ జార్జెట్, జార్జెట్ కూడా సాఫ్ట్గా చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, straight cut three piece set అనమాట. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా అయితే వస్తుంది, సాఫ్ట్ ఆర్గాంజా దుపట్టా. అండ్ ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ టాప్. ఇది మనకి వర్క్ వచ్చేసింది, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది, three by fourth hands. So మనకి డ్రెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. త్రీ పీస్ సెట్ అండి మనకి ఇది three piece set. And colour చాలా మందికి ఇష్టం కదా, ఈ కలర్ వచ్చేసింది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి bottom part, complete three piece set item with bottom dupatta top. Next వచ్చేసి మరో త్రీ పీస్ సెట్ అండి. హాఫ్ వైట్లో క్రీమ్ షేడ్ వైట్ ఉంటుంది కదా, సో అదనమాట. సో విత్ దుపట్టా, దుపట్టా వచ్చేసి మంచి organza dupatta, straight cut pattern. So ఈ విధంగా straight cut with dupatta. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ హెవీగా ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఫుల్ వర్క్తో హైలైట్ చేశారు. Straight cut, straight cuts.
Three piece set item అండి. ఈ విధంగా మనకి three piece set. Next collection అండి, స్ట్రైట్ కట్ త్రీ పీస్లో మరో ఐటమ్ అనమాట. సో దీని దుపట్టా అయితే చూద్దాం. ఇది వచ్చేసి దుపట్టా చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి straight cut top, straight cut top with dupatta. So ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. సో కింద కూడా డిజైన్ చాలా బాగా ఇచ్చారు. దీని మీద చికెన్ వర్క్ ఉందండి. టాప్ మీద మీకు ఏదైతే వర్క్ కనిపిస్తుందో ఇదంతా థ్రెడ్డింగ్ చికెన్ వర్క్. సో దీనికి వచ్చేసి bottom part complete three piece set item చాలా సూపర్గా ఉంది. చికెన్ వర్క్ ఓవరాల్ మీకు కనిపించేది ఇది ఏదైతే ఉందో థ్రెడ్డింగ్ తోటి చికెన్ వర్క్ ఉంది. Three piece set straight cut item. Next yellow colour, golden yellow colour, golden yellow కలర్లో ఉంది. టాప్ అయితే సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ అండ్ మనకి గేరా కూడా ఎక్కువగా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్. హ్యాండ్స్ వచ్చేసి ఇన్నర్లో ఇస్తారు. రీజనబుల్ ప్రైస్లో మనకి కస్టమైజేషన్ ఫ్రాక్ లాగా ఉంది కదా, కస్టమైజేషన్ ఫ్రాక్ లా ఉంటుంది. సో రీజనబుల్ ప్రైస్లో రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే హ్యాపీగా యూజ్ అవుతుంది. గోల్డెన్ మస్టర్డ్ ఎల్లో అంటే గోల్డెన్ ఎల్లో షేడ్లో ఉంది. సో ఈ విధంగా ఉంది టాప్ అయితే. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మీరందరూ అడుగుతున్న కళ్యాణి కాటన్ శారీస్ అయితే వచ్చేసేయండి. ఈ కళ్యాణిలో కూడా టూ టైప్స్ వచ్చాయండి. చెక్ చేసి తీసుకున్నాను అనమాట నేను, అందుకోసం మనకి ఇన్ని డేస్ కూడా పట్టింది. చాలా మంది అడుగుతున్నారు, బట్ సింగిల్ కలరే డిమాండ్ ఇందులో, సింగిల్ కలరే ఫుల్ డిమాండ్ ఉంది, అందుకోసం సింగిల్ కలర్ తీసుకొచ్చాను. ప్యూర్ కళ్యాణి కాటన్, ప్యూర్ అనమాట, hundred percent pure Kalyani cotton. ఇంకొకటి ఉందండి, ఒక ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్తో ఏమో ఉంది, నాకు అస్సలు నచ్చలేదు. సో కలర్ అయితే యాస్టీస్గా ఉంది, క్లాత్ డిఫరెన్స్ వచ్చింది. సో క్లియర్గా చెక్ చేసి తీసుకున్నాను అనమాట. So pure Kalyani cotton. Okay, ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ విత్ గ్రీన్ అద్దుర్స్ అండి, అసలు చాలా బాగుంది. ఆరెంజ్ విత్ గ్రీన్ అంటేనే చాలా శారీస్లో బాగుంటుందండి. శారీస్ కానీ లెహెంగా స్టిచ్ చేయించుకున్న కానీ ఆరెంజ్ గ్రీన్ అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో ఈరోజు కళ్యాణి కాటన్ స్పెషల్. సో ఇది ఏంటంటే ఈ శారీ స్పెషల్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. సో పెద్దవాళ్ళే కట్టుకోవాలి అని ఉండదు, చిన్న వాళ్ళకు అసలు ఇంకా క్లాసీగా ఉంటుంది, ఫుల్ నైస్గా ఉంటుందండి. సో ఒకరోజు కట్టుకొని కూడా ట్రై చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఫుల్ స్టాక్. సో మనం ఫస్ట్ టైం పెడుతున్నాం, బట్ ఫుల్ స్టాక్ తీసుకొచ్చేసాను, ఎందుకంటే వీటి డిమాండ్ నాకు తెలుసు కాబట్టి.
So green and orange combination, wow! అదే గ్రీన్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకొని కట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. డెఫినెట్గా ట్రై చేస్తాను ఒకరోజు. సో ప్రజెంట్ అయితే నీడున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి. సో ఇది వచ్చేసి ఫుల్ వర్క్లో మనకి ఈ విధంగా వచ్చింది, మెజెంటా పింక్. సో ఇక్కడ నెక్ పార్ట్ చూసారు కదా, నెక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ ఉంది. సో ఈ విధంగా గోల్డ్ అండ్ గ్రీన్ షేడ్తో. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఫుల్ హైలైట్ అయిపోయాయి. హ్యాండ్స్ కూడా చాలా బాగా హైలైట్ అయిపోయాయి. కంప్లీట్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. సో బ్లౌజ్ ఫుల్ వర్క్లో ఉందండి, ఫుల్ వర్క్లో ఉంది. హ్యాండ్స్ కూడా బాగా హైలైట్ చేసేసాము. So magenta pink, pink కలర్లో వచ్చింది. పింక్ చాలా మందికి చాలా శారీస్ మీదకి యూజ్ అవుతుందండి. ఏ శారీస్ అయినా సరే కామన్ పింక్ ఉంటుంది చాలా వరకు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మంచి క్లాత్ ఉంటుంది అండ్ జరీ కానీ థ్రెడ్డింగ్ కానీ అంత నీట్గా ఉంటుంది. కట్ వర్క్ వచ్చింది చూడండి నెక్ కూడా.